అమరావతి రాజధాని రైతుల గుడ్ న్యూస్. అమరావతి రాజధానికి రైల్వే పనులకు చకచకా పనులు జరుగుతూ ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాజధాని గ్రామాలు, ముప్పై నాలుగు వేల భూమి ఎకరాల భూములు ఇచ్చిన రైతులు ఆ రాజధాని భూములను డిస్టర్బ్ చేయకుండా, ఆ లేఅవుట్ని డిస్టర్బ్ చేయకుండా, ప్లానెడ్ సిటీ కాబట్టి రాజధానికి పక్కనే ఉన్న గ్రామాల్లో, ముఖ్యంగా నంబూరు నుంచి వైకుంఠపురం మీదుగా ఖమ్మం జిల్లాలోని ఎర్రుబాలెం వరకు దాదాపు యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్కి సర్వే చకచకా జరుగుతూ ఉంది. దాదాపుగా ఐదు మండలాల్లో ఇరవై రెండు గ్రామాల్లో పదహారు వందల ఎకరాల భూమి అవసరం అవుతుందని రైల్వే శాఖ గుర్తించింది. ఈ ఇరవై రెండు గ్రామాల్లో ఇప్పటికే పన్నెండు గ్రామాల్లో భూములు పెగ్ మార్కింగ్ చేశారు. అంటే ఆ భూముల్లో పెద్దగా అసలు వివాదాలు లేవు. ముఖ్యంగా ఒక ఏడు వందల ఎనభై ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో ఒక మూడు వందల ముప్పై ఎకరాలు, గుంటూరు జిల్లాలో ఒక మూడు వందల ఇరవై ఎకరాలు, ఇక తెలంగాణలో ఖమ్మం జిల్లాలో ఒక ఇరవై రెండు ఎకరాలు అవసరం ఉంది. అయితే ముఖ్యంగా ఎకరం నాలుగు కోట్లు ఐదు కోట్లు ఉన్న దగ్గర మాత్రం రైతులు అభ్యంతరం పెడుతున్నారు. నంబూరు ఈ పరిసర ప్రాంతాల్లో, పెదకాకాని ఈ పరిసర ప్రాంతాల్లో. అయితే మామూలుగా రైల్వే శాఖ ఏం చేస్తుంది, వారికి కావాల్సిన భూమి మార్కింగ్ చేసుకుంటారు, నోటిఫికేషన్ ఇస్తారు. రెండు వేల పదమూడు భూ పరిహార చట్టం కింద ఒక ఎకరా ధర కనుక యాభై లక్షలు ఉంటే రిజిస్ట్రేషన్ వాల్యూ, దానికి మూడు వందల శాతం అదనంగా, అంటే మూడు రెట్లు అదనంగా పరిహారం చెల్లించేస్తారు. అయితే రైతులు చాలామంది అమరావతి రాజధాని సమీప గ్రామాల రైతులు మా భూములు అమరావతి రాజధాని తరహాలో భూ సమీకరణ కింద తీసుకోండి అని డిమాండ్ చేస్తున్నారు. రైల్వే శాఖలో అలాంటి ఆప్షన్ లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఎంటర్ అయ్యే అవకాశం లేదు. రైతులు ఇచ్చినా ఇవ్వకపోయినా రైల్వే వారికి కావలసిన భూమి మొత్తాన్ని మార్కింగ్ చేసుకుంటుంది. ఆ రైతులకు నోటీసులు పంపిస్తుంది, పరిహారం వాళ్ళ ఖాతాలో వేస్తుంది. పరిహారం చాలకపోతే కోర్టుకు వెళ్ళి దాన్ని పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే రైల్వే శాఖ నోటిఫికేషన్ విడుదల చేయబోతా ఉంది. ఏ రైతు భూమి ఎంత రైల్వే శాఖ తీసుకోబోతా ఉంది, ఏ గ్రామ పరిధిలో ఎన్ని ఎకరాలు అనేది పూర్తి వివరాలు రాబోతా ఉన్నాయి. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మరి మనం మరో వీడియోలో కలుసుకుందాం.